V gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త జేఎస్ శాస్త్రి గారు. ఇప్పుడు వారితో మాట్లాడేద్దాం. నమస్కారం అండి.
నమస్కారం.
గురుగారు, సాధారణంగా ఆచారాలు, వ్యవహారాలు, సాంప్రదాయాలు ఇలాంటివన్నీ మాట్లాడుతూ ఉంటాం. అయితే కొన్ని కొన్నిసార్లు ఆచారాన్ని బట్టే మనం చేసే పనులన్నీ కూడా ఉండాలి అని అంటుంటారు. అంటే ఈ ఆచారాల విషయానికి వస్తే కొన్ని ప్రాంతీయ ఆచారం ఉంటుంది, కొంత వాళ్ళ ఇంటికి వంశానికి సంబంధించిన తరతరాల నుంచి వస్తున్న ఆచారం ఉంటుంది, కులానికి సంబంధించిన ఆచారము, ఇలా రకరకాల ఆచారాలు ఉంటాయి. మరి ఇప్పుడు ఈ ఆచారాలు రాను రాను అంటే ఒక ప్రాంతాన్ని బట్టి వ్యవస్థను బట్టి వస్తున్నవి ఎప్పుడూ ఒకలా ఉంటాయని చెప్పలేం, మారుతూ వస్తూ ఉంటాయి. మరి ఇలా ఆచారాలు మారుతున్నప్పుడు ధర్మాన్ని సక్రమంగా పాటించడం సాధ్యపడుతుందంటారా?
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతే నమః. శ్రీ మహాసరస్వతి నమః. హరి ఓం. శ్రీమాత్రే నమః. ఆచారాలు, వాటి యొక్క వ్యవహారాలు, ధర్మము. అయితే ఇక్కడ ధర్మం అనేది శాశ్వతం, ఎప్పటికీ మనం చూడదగింది. అయితే ఈ ధర్మము యుగాన్ని బట్టి కూడా మారుతుందని చెప్పబడింది. ఈ ఆచార వ్యవహారానికి వస్తే కనుక ఆచారం అనేటువంటిది ఎవరి సాంప్రదాయము, వాళ్ళ యొక్క ఇంటి సాంప్రదాయం కావచ్చు, లేదా అక్కడ ఉన్నటువంటి దేశకాలమాన పరిస్థితుల సాంప్రదాయం కావచ్చు, వాటి యొక్క స్థితిని బట్టి ఆచారం అనేది వ్యవహారంలోకి వస్తుంది. అంటే ఇప్పుడు మరి ఇక్కడ మీరు అడిగినటువంటి ప్రశ్న ఏంటంటే, ఆచారము దాని యొక్క విశేషమా లేదా ధర్మాన్ని మనం ఆచరణ చేస్తూ ఆచరణ చేపట్టాలా అనేది. అయితే దేశకాలమాన పరిస్థితులను బట్టి అక్కడ ఆచారాన్ని వ్యవహారాన్ని పాటించాలి, తదనుగుణంగా ధర్మాన్ని కూడా ఆచరించాలి. అంతే తప్ప రెండుని కూడా విడవడానికి అవకాశం లేదు ఇక్కడ కూడా. ఎందుకంటే ఆచారానికి ఎంత ప్రాముఖ్యతో ధర్మం అంతకన్నా ప్రాముఖ్యమైంది. ఆచారం ఎందుకు ప్రాముఖ్యమైంది అంటే వాళ్ళ యొక్క పుట్టు పూర్వోత్తరాల నుంచి ఆచార వ్యవహారాలు ఏవైతే పాటిస్తున్నారో, వివాహంలో కావచ్చు, శ్రాద్ధక్రియలో కావచ్చు, పూజాధికాల్లో కావచ్చు, వాళ్ళు చేసే నిత్యకృత్యంలో కావచ్చు, అనేక మేలుకూలు ఉంటాయి. అవన్నీ పాటిస్తుంటేనే వాళ్ళకి తదనుగుణంగా దైవానుగ్రహం కలుగుతుంది. ఆచార వ్యవహారాలను బట్టి దైవాన్ని కూడా అనుగ్రహిస్తూ ఉంటారు. మళ్ళీ ఇక్కడ ధర్మం దైవానుగ్రహం రావటానికి కదా ధర్మం కూడా పాటిస్తే కదా అనుగ్రహించేది అని అంటే, అయితే ఇప్పుడు అక్కడ కాలమానం ఏంటంటే ఇక్కడ కూడా వాళ్ళ పెళ్ళిళ్ళు కొంత ఉన్నాయండి. కొన్ని పెళ్ళిళ్ళు తెలంగాణలో చూడండి, కొన్ని పెళ్ళిళ్ళ వ్యవహారాలకు వస్తే కొంతమందికి ఆచార వ్యవహారాల్లో ఒక కార్యక్రమం ఉంటే ఇంకో కార్యక్రమం ఉండదు. ఏంటంటే కొంతమంది పసుపు దంచే కార్యక్రమం ఉంటుంది. అదే కొన్ని ఆచారాలకు వెళ్తే కనుక ఇప్పుడు ఈ మధ్యకాలంలో మంగళ స్నానం అయితే కొందరుగా ఉండేది, అది వేరే ఆచారం యాక్చువల్గా. ఇవాళ కాలంలో ఏంది, అది కూడా అందరూ కూడా పాటిస్తున్నారు.
అందరూ
అంటే యాక్చువల్గా ఏంటంటే దానికి ఒక వర్ణాశ్రమ ధర్మాలు కూడా ఉన్నాయి, వాటికి కూడా వర్ణాలను బట్టి ఆ మంగళ స్నానం అనేది. ఇప్పుడు ఏంటంటే కొన్ని కొన్ని ఆచారాలలో అది కూడా కలిపారు. ఇదివరకు పసుపు దంచేసి దాన్ని చల్లుకునేటువంటి వారు అంతవరకే ఉండేది, దాన్ని వాళ్ళ ఆచారంలో అది పసుపు దంచడంతో పూర్తయ్యేది. అయితే ఇప్పుడేమైపోయింది, వాళ్ళ స్నానాలు ఎప్పుడైతే ఇవన్నీ వేడుకగా వచ్చినాయో కొన్ని కార్యక్రమాలు, అయితే స్నానం మంగళ స్నానం అయితే పూర్వోత్తరం నుంచే ఉంది. అది వేకువజామునే లేవాలి, స్నానం చేసుకోవాలి, ఇష్టదేవత ఆరాధన చేయాలి, తదనుగుణంగా అక్కడ కులదేవతను పెట్టుకోవాలి, అప్పుడు మంగళ స్నానానికి వెళ్ళాలి. అయితే ఇక్కడే ఇంకో సాంప్రదాయం కూడా వచ్చింది. ఏంటంటే పసుపు దంచడం అనేటువంటిది వీళ్ళు పొద్దంతా అయిన తర్వాత కూడా సాయంత్రాలు కూడా చేసేటువంటి వారు ఉన్నారు. ఇప్పుడు ఈ సాయంత్రం పూట కూడా పసుపు దంచడం కాకపోతే ఏంటంటే వేకువజాముని చాలా శ్రేష్టమైంది, ఆచారం అదే చెప్పింది. కానీ ఇక్కడ ఏంటంటే వీళ్ళు దాని కాలమానాన్ని మారుస్తూ చేస్తున్నారు కొంతవరకు వాళ్ళ యొక్క వెసులుబాటుని బట్టి. కానీ అలా చేయకూడదు. ఇంకోటి ధర్మం ఏంటండి మరి అందులో అంటే ఆచారము ఏదైతే ఉందో పొద్దున పూట చేయాల్సిందే ధర్మం. ఎప్పుడైనా మంగళ స్నానం ప్రాతకాలం అందే చేయాలి, ఎప్పుడో సాయంత్రమనో ఇంకో టైము దొరికినప్పుడు చేయటం కాదు. మంగళ స్నానం ఏంటంటే వేకోజాముని నిత్యకృత్యంలో ప్రాతకాల దేవతారాధనతో ఆశీస్సులు పొందాలి కాబట్టి పొద్దునే మంగళ స్నానం చేయాలి. అప్పుడు ఆచారం వీడు పాటించినట్టు, ధర్మాన్ని పాటించినట్టు, అంతే తప్ప వీడి ఇష్టం ఉన్నట్టుగా దాన్ని మార్చుకోవడానికి కూడా వీలు లేదు. ఇంకోటి ఆచారంలో వస్తున్నారు. ఇప్పుడు తెలంగాణలో ఒక ఆచారం ఉంది. ఏమిటి ఆచారము తెలంగాణలో? ఈ యొక్క పసుపు దంచడమనో లేదా పసుపు కొట్టడం. ఇదే మళ్ళీ కొన్ని కొన్ని వేరే వర్ణాశ్రమాలు ఉన్నాయి. వర్ణాశ్రమాలు అంటే ఇప్పుడు ఇక్కడ వచ్చేటప్పటికి రెడ్డీస్కో విధానంగా, వైశ్యాస్కో విధానంగా, బ్రాహ్మణులకు విధానంగా, క్షత్రులకు విధానంగా ఉంది. కానీ ఏదైనా కూడా అక్కడ ఆచారం ఏంటంటే పసుపుతోనే కార్యక్రమం స్టార్ట్ చేస్తారు. అది మనం తెలుసుకోవాల్సిన విషయం. ప్రతి దానిలో కూడా పసుపుతోనే ప్రాముఖ్యతతో తీసుకుంటాం. కొంతమంది ఏం చేస్తున్నారు, దాన్ని స్నానానికి కూడా మార్చారు. అంటే స్నానం అంటే పసుపు రాయటము, పెళ్లి కొడుకు పెళ్లి కూతురికి ఇప్పుడు పాల కడలు దాటడము అని కొంతమంది నాటుతారు. పాల పాలకరం నాటిన తర్వాతనే పెళ్లి కార్యక్రమాలు చేస్తారు. కొంత కొన్ని ఆచారాలు అట్లా ఉండదు. తాంబూలం ఇచ్చేసి గౌరమ్మ తాంబూలం ఇచ్చి చేసే వ్యవహారాలు కొంతమంది ఉన్నాయి. అంటే ఆచారం అనేటువంటిది ఏంటంటే వాళ్ళ పుట్టుపూర్వత పెద్దలు ఏ విధంగా చెప్పగలిగినారో ఆ విధానంగా చేస్తున్నారు. అలా వచ్చేటువంటిది ఆచారం అంటారు. ధర్మం అనేది ఏంటంటే నువ్వు ఆచారాన్ని తగ్గట్టుగా ధర్మం అంటే అక్కడ ఏయాల్సి ఏది చేయాలో అది చేయాలి. అది స్కిప్ చేయటమనో లేదు ఇది మనకు ఇది మనకు వెసులుబాటు లేదు మనం చేయలేము అనుకో, దాని శక్తి మేర ఎంతవరకు చేయగలుగుతా అంతవరకు చెయ్యదు.
మరి ఇప్పుడు మీరన్నట్టు ఇప్పుడు ప్రాంతీయ ఆచారాన్ని బట్టి ఇప్పుడు మీరు పసుపు దంచే కార్యక్రమమే చెప్పిండ్రు, అది ధర్మంలో ఇంకో రకంగా ఉందనుకోండి. అది కాకుండా మనం ఇప్పుడు ప్రాంతాన్ని బట్టి ఒకరు ఏదైనా చేస్తే మనం అది చేస్తున్నాం అంటే చేయాల్సింది వదిలిపెట్టేస్తున్నాం.
అవును, తప్పే ముమ్మాటికి తప్పే.
మరి అది తప్పే అంటారు కదా, ధర్మాన్ని
ఎందుకంటే ఆచారం పెద్దలు ఒక సాంప్రదాయంగా వచ్చారు, అది చెయ్యాలి. అంతేగాని ఎవరో మధ్యలో నుంచి ఇంకోరు వచ్చారు ఇది ఇట్లా కాదంటే వాడి ఆచారం అది, అక్కడ వాడి ఆచారం వాళ్ళ కాలమానం అది. ఇప్పుడు తెలంగాణలో ఉంది, ఆంధ్రాలో ఉండదు, ఆంధ్రాలో ఉండదు తెలంగాణలో కొన్ని ఉండవు, కర్ణాటకలో తమిళనాడులో ఉండవు, తమిళనాడులో కర్ణాటకలో ఉండవు. అంటే దేశకాలమాన పరిస్థితులను బట్టి మనం నడవాలి అన్నారు. ఇప్పుడు ఇదే విషయం మీరు శ్రాద్ధ కర్మలో చూడండి, పెళ్ళిళ్ళ కంటే ఇట్లా చెప్పారు కదా, శ్రాద్ధ కర్మలకు వచ్చేటప్పటికి ఏమైందంటే ఇక్కడ శ్రాద్ధం పెట్టేటప్పుడు బ్రాహ్మడు శుభ్రంగా చొక్కా ఇప్పదీసి ఉత్తరాయం వేసుకొని చేస్తారు.
ఓకే.
ఇక్కడ కాలం ఏంటంటే చొక్కా తీసిన తర్వాత తన యొక్క ఉత్తరాయం వేసుకున్న తర్వాత శ్రాద్ధ కర్మ చేయాలి. కానీ ఇప్పుడు కాలంలో అదే మీరు నార్త్ ఇండియా వెళ్ళండి, నార్త్ ఇండియాలో వాడు స్వెటర్లు వేసుకొని రెండు పైనుంచి వేసుకొని శాలువాలు కప్పుకొని అక్కడ వాడు ఏమనంటే చలి, ఆ పరిస్థితులను బట్టి అంటే సాధారణంగా తీయాలి.
ఆ పరిస్థితులను బట్టి
అప్పటికి ఒకళ్ళు బ్రాహ్మణ సంతతి ఇట్లే వెళ్ళి ఇక్కడ బద్రీనాథ్లో పెడదామని వెళ్ళారు, ఏది క్రియ చేయడానికని. వెళితే అక్కడ బ్రాహ్మణికి అప్పటికి వీళ్ళు చెప్పారు, ఏమైనా మేము ఇంత ఎక్కువ ఇస్తామన్నా కూడా ద్రవ్యము మీరు చొక్కా తిప్పదీసి మా సాంప్రదాయం చేయమంటే మేము చేయమంటే చేయమని అన్నారు. కారణం ఏంటంటే వాళ్ళ సాంప్రదాయం అదే.
అంటే మళ్ళీ వాళ్ళు రిస్క్లో పడకూడదు అని, అంటే ఆ పరిస్థితుల్లో అలా ఉండడం కరెక్ట్ కాదు.
అలా కాలమానం వాళ్ళకి అలవాటైంది, దానికే ఇంకా వాళ్ళు కంఠోబద్ధంగా ఉన్నారు.
అంటే ఇప్పుడు అక్కడ వాళ్ళు ధర్మాన్ని తప్పినట్టేనా?
అక్కడ కాలమానం అది, అక్కడ కాలమానం అది కాబట్టి నడుస్తుంది.
పర్వాలేదు అంటే పర్వాలేదు. ఓకే.
ఇప్పుడు మీరు మనం అన్నట్టుగా చలి వేడి మన మన శరీర దారుఢ్యత బట్టి ఉండాలి. అంటే దాన్ని కూడా ఎందుకు అంటే ధర్మం ఏంటంటే అక్కడ కూడా మన ఆత్మని శరీరాన్ని, ఆత్మ చాలా శాశ్వతమైంది, శరీరము శాశ్వతం కానిది. కానీ ఏంటంటే లోక ప్రచారం ఏంటంటే మనం సంరక్షించబడుతుంది శరీరం, ఆత్మ కాదు. మన ఆత్మకి ఏంటంటే ఇటువంటివి ఏవి ఉండవు, కానీ శరీర లక్షణం ఏంటి ఇవన్నీ పడవు కదా, ఆ మనిషికి ఆ భయం అనేది ఉంటుంది.
అవును.
అందుకని ఆ కాలమానాన్ని పాటిస్తూ ఉంటాడు కానీ దాన్ని మర్చిపోడు ఇంకక్కడ. అందుకని మీరు ఎన్ని చెప్పినా ఎంత ద్రవ్యం ఇచ్చినా ఆ కాలమానాన్ని వాడు అక్కడే అదే పాటిస్తాను. నువ్వు చొక్కా తీసినా కానీ వేయకపోయినా ఇంతే ఉంటాను, ఇంతైతే రాండి, లేకపోతే మేము చేసుకుని నమస్కారం చేసుకొని అంటాడు.
అనుసరిస్తాడు.
అంటే అక్కడ కాలమానం అది కరెక్ట్, వాళ్ళకి అదే నచ్చింది, అదే నడుస్తుంది.
ఓకే.
అలా ఉండాలి. ఉంటే పరంపరగా ఏదైతే వస్తుందో దాన్నే స్వీకరించాలి. ఇవాళ మధ్యలో వచ్చింది మధ్యలోనే వెళ్ళిపోతుంది సాంప్రదాయం అది, అంతే తప్ప మన ఆచార వ్యవహారం ఏదుందో దాన్ని స్వీ అంతగా ఇంకో విషయం ఏంటంటే కొంతమంది మీరు అన్నట్టుగా పెళ్ళిళ్ళల్లో వాళ్ళ అత్తగారింటికి వచ్చినా కూడా ఈ కోడళ్ళు వాళ్ళ అమ్మగారింటి సాంప్రదాయాలు తీసుకొస్తుంది.
అంతే.
ఇది ముమ్మాటికి తప్పండి. ఇది మీరు చేయాల్సిన విషయం ఏంటంటే వాళ్ళ వ్యవహారం, మీరు వారింటికి వెళ్ళారు ఉండొచ్చు, మీ యొక్క అధికారం ఉండొచ్చు, ఎందుకంటే అక్కడ అత్త తర్వాత మీరు అంతటి అధికారం ఉంటుంది. కానీ అధికారాన్ని నిలబెట్టుకునే తత్వం కూడా మీదే. దాన్ని నిలబెట్టుకోవాలంటే ఏం చేయాలి? అత్తగారింటి సాంప్రదాయాలు ఏమున్నాయి ఏంటి గ్రహించాలి. గ్రహించి ముందరకి వెళ్తే మిమ్మల్ని మెచ్చుకుంటారు. ఇవాళ సాంప్రదాయం మీ అమ్మగారింటి సాంప్రదాయం చేస్తా అంటే అక్కడెక్కడ కుదురుతుంది?
అవును,
వేరే వాళ్ళు ఆక్షేపణ చేస్తారు, అనవసరంగా మీరు తప్పువారే అవకాశం కూడా అక్కడ ఉంటుంది.
ఉంటుంది.
కాబట్టి సాంప్రదాయాన్ని వాళ్ళ అత్తగారి సాంప్రదాయం ఉందో దాన్నే పాటించుకొని అలానే నడవాలి.
ఇలా కొన్ని ఒక చోట జరిగినప్పుడు మీ సాంప్రదాయం నన్ను అడిగితే నేను ఒకటే చెప్పాను, మీ అత్తగారి సాంప్రదాయాన్ని పాటించండి. మీ అమ్మగారి ఇల్లు మీరు వచ్చేసినారు ఇక్కడ ఇంటికి, ఇక్కడ అధికారం మీది, మీరు ఎలా అంటే ఇక్కడ అది మన తర్వాత మీరే దాని యొక్క సెక్షన్ వహించాల్సి గట్టిగా ఉండాల్సిన విషయం. కాబట్టి మీరు ఏ విధంగా పాటించాలంటే అత్తగారి రూల్సే తీసుకోవాలి, మీ అమ్మగారు రూల్స్ అక్కడికి అయిపోయినాయి. ఏదన్నా ఈ ఒడి బియ్యాలు పోసుకునే వ్యవహారాలు కొన్ని ఉన్నాయి. మళ్ళీ ఈ ఒడి బియ్యం అంటే కూడా వాళ్ళ యొక్క ఇప్పుడు కొంతమంది మీరు అన్నట్టుగా ఆంధ్ర వాళ్ళు తెలంగాణ, తెలంగాణ ఆంధ్ర వాళ్ళు చేసుకుంటున్నారు. ఇది కూడా కొంత వ్యత్యాసం వచ్చి అడిగినప్పుడు నేను ఒకటే అన్నా, అమ్మ మీ అమ్మగారింట్లో సాంప్రదాయం ఉందంటే వాళ్ళు పోస్తా అంటే పోసుకోవచ్చు, ఎక్కడ వద్దనడానికి లేదంటే. ఇంతకు ఆడపిల్ల కూడా లక్ష్మీదేవితో సమానం వాళ్ళకి. కాబట్టి వాళ్ళని మనము సాంప్రదాయాన్ని ఒప్పించకూడదు ఒకరి సాంప్రదాయాన్ని. కాకపోతే మన సాంప్రదాయం విరుద్ధంగా పోతే మాత్రం ఒప్పించకుండా వాళ్ళకి చెప్పాలి. చెప్పి చేసుకోవటంలో మంచిది. చెప్పకుండా మధ్య సాంప్రదాయం తీసుకొచ్చి దాన్ని వాడడం అనేది కరెక్ట్ కాదు. ఇప్పుడు చూడండి, మంగళ స్నానాలు చేస్తూ ఉన్నారు, దానికి పదమూడు వేలు ఇరవై వేలు పెట్టి ఈ మధ్యకాలంలో నీళ్లు పోయించి ఇవన్నీ ఒకప్పుడు సాంప్రదాయమే. కాకపోతే ఈ మధ్య మధ్య కాలంలో అది తొలగిపోయి మళ్ళీ దానికి ఒక అదేది పెద్దగా డెకరేషన్ చేయించి దానికి నీళ్లు పెట్టించి గంగాళాలు పెట్టి ఇవన్నీ చేస్తూ ఉన్నారు.
సెటప్.
అది కూడా ఏంటి, వీళ్ళ కాలాన్ని మానాన్ని బట్టి ఎప్పుడో సాయంత్రమో రాత్రికో పోస్తూ ఉన్నారు.
అవును.
దానికి కూడా సమయం కేటాయించాలి, దానికి సమయం ఉంటుంది, శుభ సమయం ఉంటుంది, ఆ సమయంలోనే చేయాలి. నువ్వు ఎప్పుడైతే పసుపు రాసి నువ్వు మన నలుగు పెడతారో పెళ్లి కొడుకు కానీ పెళ్లి కూతురుకు కానీ ఎంబటే స్నానం చేయాలి.
ఓకే.
కొంతమంది ఏం చేస్తున్నారంటే సమయానికి వాళ్ళు రాలేదనుకోండి, వీళ్ళు అది పని కానిచ్చేసి వస్తున్నారు, వీళ్ళు స్నానాలు చేసుకుని వస్తారు, మళ్ళీ స్నానం, ఇంకా అది ఎందుకు అనవసరంగా డబ్బు ఖర్చు తప్ప ఏమీ లేదు. కాబట్టి ఎవరైనా అటువంటివి చేసుకుంటే దాని సాంప్రదాయబద్ధంగా ఎలా వెళ్ళాలో అక్కడ పురోహితుని కానీ మీ ఇంటి బ్రహ్మగారిని కానీ అనుసరించి వెళ్ళటం అనేది మంచిది. తద్వారా మీకు కూడా మంచి కలుగుతుంది, ఆ యొక్క దేవతానుగ్రహం పరిపూర్ణంగా ఉంటుంది. అలా ఆచారాలు ధర్మాన్ని పాటించడం వల్ల ఇష్టదేవత కులదేవతని మర్చిపోకుండా మనం చేసుకున్న వాళ్ళమవుతాం.
ఓకే.
అందుకని ఇక్కడ ఇష్టదేవత కులదేవత ఎందుకంటున్నా అంటే కులదేవత ఆరాధన చాలా ప్రాముఖ్యమైంది. ఈ ఆచారం ధర్మం అనేది ఏంటంటే ఆచారాన్ని తగ్గట్టు ధర్మాన్ని కూడా పాటించాలి. అంతేగాని ఆచారం ఒకటి ఉండి ధర్మం ఇంకో విధంగా ఆచరిస్తా, నా ఇష్టమైన ధర్మం నేను పాటిస్తా అంటే కుదరదు. ఆచారాన్ని బట్టి ధర్మం ఉంటుంది. అయితే ధర్మం ఎప్పుడు కూడా శాశ్వతమైంది.
అవును.
ఆచారం అనేది కాలమానాన్ని బట్టి మార్పులు చేర్పులు ఉంటాయి. కానీ ఏంటంటే మనం మనకుండేటువంటి ఆచారం మనం పాటించాలి, వేరే వాళ్ళ ఆచారం మనం తీసుకోవద్దు. ఇదే ధర్మం. దీన్ని బట్టి ఆచరిస్తే అన్ని విషయాలు బాగుంటాయి.
ధన్యవాదాలండి.
నమస్కారం.
దీన్ని తవ్వండి, తవ్వుతూనే శివలింగం. సరే, దాన్ని అట్లా కప్పేసేయండి, చూపించదండి.
కృష్ణ is there. మూర్తి పూజ కాదు, సాక్షాత్ వ్రజేంద్ర నందన భగవాన్ ఉన్నారు మూర్తిలో.
ఏమీ ఆశించకుండా ఆరాధించే వాళ్ళు కూడా ఉన్నారా ప్రభుజీ?
నిజమైన భక్తి అంటే మనకు తెలియదు కాబట్టి.